ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు నమ్మిన వాళ్లే నిన్ను మోసం చేయాలి అని అనుకుంటున్నారు తల్లి. వాళ్ళెవరో తెలిస్తే కనుక చాలా వరకు కూడా షాక్ అవుతావు నువ్వు. వాళ్ళెవరో ఏంటో తెలుసుకొని ఇప్పుడే జాగ్రత్త పడు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఇప్పుడున్న జీవితంలో అందరికీ కూడా అండి మనం ఎవరినైతే కనుక ఎక్కువగా నమ్ముతూ ఉంటామో అలాంటి వాళ్ళ మీద ఎక్కువగా మన ప్రేమ అనేది పెంచుకుంటూ ఉంటాము. వీళ్ళు ఇలాంటి పని చేయనే చేయరు, వీళ్ళు మనకి ద్రోహం చేయరు, వీళ్ళని మనం 100కి 100% మనం నమ్మచ్చు అని కళ్ళు మూసుకొని వాళ్ళని నమ్ముతూ ఉంటామండి. అలాంటి సమయాలలో ఒక్కొక్కసారి వాళ్ళ గురించి మనకు తెలియకపోవచ్చు, ముందుగానే జాగ్రత్త పడాలి అని చెప్పి తెలియచేయటం కోసమే బాబా మనకి ఎన్నో రూపాలలో మంచి మంచి సందేశాలని అందిస్తూ ఉన్నారండి. చాలా వరకు కూడా ఒక్కొక్కసారి మనం వింటూ ఉంటాము, అలాంటి సందేశాన్ని వింటూ ఉంటాము. కానీ బాబా చెప్పినా కానీ ఒక్కొక్కసారి వాళ్ళ వలలో పడిపోవడము, వాళ్ళు చెప్పిన మాటలు నమ్మడము చేస్తూ ఉంటాం. ఇది అందరి జీవితంలో అండి. ఇప్పుడున్న జనరేషన్కి నిజంగా అండి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నామన్నమాట. మనకి కొంచెం మనశ్శాంతిగా ఉండేలాగా, లేదంటే కొంచెం ప్రేమగా మాట్లాడేలాగా ఒక మనుషులు కానీ, లేదంటే కనుక ఒక ఓదార్పునిచ్చే మాట ఎవరైతే కనుక మాట్లాడుతున్నారో వాళ్ళని ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నామండి. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. తల్లి, నువ్వు నమ్మడంలో తప్పులేదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. అది ఎవరైనా కానీ, కట్టుకున్న భార్య అయినా సరే, భర్త అయినా సరే, పిల్లలైనా సరే, కన్న తల్లిదండ్రులైనా సరే, ఎవరైనా కూడా అండి జీవితంలో తల్లిదండ్రులు తప్ప మనకి మనల్ని చివరి వరకు కూడా మంచి స్థాయికి తీసుకెళ్ళాలని కానీ, మనల్ని మోసం చేయకుండా ఉండాలి అని అనుకునే వాళ్ళు మన కన్న తల్లిదండ్రులు మాత్రమే. కానీ మనం ఇప్పుడున్న జనరేషన్కి వాళ్ళని తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా మనం నమ్ముతూ ఉంటామండి. అందువల్ల బాబా ఇప్పుడు ఈ సందేశాన్ని మనకి పంపిస్తున్నారు అని అంటే, నువ్వు నమ్మిన వాళ్లే నిన్ను మోసం చేయాలి అని అనుకుంటున్నారు తల్లి అని అంటే ఎంతోమంది చాలా అలర్ట్ అవుతూ ఉంటామండి. అయ్యో బాబా దగ్గర నుంచి ఇలా మెసేజ్ వచ్చింది, ఏంటి బాబా ఇలా చెప్తున్నారు అని ఒక యాంగ్జైటీతో మనకి వినాలనే ఒక ఆశ అనేది కలుగుతుంది. అలాగే ఈరోజు ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందామండి. మనకు తెలిసిన వాళ్ళే, మనం నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేయాలనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఎవరో కనుక తెలిస్తే నువ్వు షాక్ అవుతావు తల్లి అని చెప్పి, ఇంకా వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో అండి ఇద్దరు భార్యాభర్తలండి. వీళ్ళిద్దరూ కూడా అండి నిజంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకొని ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా ఒప్పించి మ్యారేజ్ పెళ్లి చేసుకున్నారనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళకి అంత నమ్మకం అండి. డబ్బు పరంగా కానీ లేదంటే ఇంకా ఎలాంటి విషయాల గురించి కూడా వాళ్ళ మధ్య సమస్యలు అనేది రాలేదు. ఎలాంటి దేనికి కూడా ఏదైనా చిన్న చిన్న గొడవలు గిచ్చలాటలు వచ్చినా కూడా వాళ్ళ మధ్య గొడవలనే లేవనే చెప్పాలండి. అందరూ కూడా చూసి వీళ్ళని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. హస్బెండ్ వైఫ్ అనే వాళ్ళు ఇలా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఇలా ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు, వీళ్ళ మధ్య గొడవలు అనేవి రావా అని కూడా చాలామంది కూడా అనుకుంటూ ఉంటామండి. వాళ్ళ దిష్టి కూడా ఒక్కొక్కసారి మనకి తగలడానికి మంచి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక ఉన్నవి లేనివి కూడా వాళ్ళకి చెప్పి చెడగొట్టే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారండి. ఇంకా ఇలా హస్బెండ్ వైఫ్కి మధ్య ఒక చిన్న గొడవ అండి. ఆ చిన్న గొడవ అనేది ఎంతవరకు తీసుకువెళ్ళింది అనేది చూడండి ఫ్రెండ్స్. ఈ హస్బెండ్ వైఫ్కి మధ్య హస్బెండ్ ఒక చోట జాబ్ చేస్తున్నారండి. అతనికి జాబ్ చేసినంత వరకు కూడా అతనికి పర్వాలేదు. కానీ అతనికి ఆ జాబ్లో సాటిస్ఫాక్షన్ లేదు. జీతం అనేది వచ్చినా కూడా అతనికి ఒకళ్ళ దగ్గర జాబ్ చేయడం అనేది ఇష్టం లేక నేను సొంతగా బిజినెస్ చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పేసి తన భార్యతో చెబుతూ ఉంటాడండి. చెప్పినప్పుడు తను అంటుంది, ఏమండి బిజినెస్ చేస్తే మనం పెట్టుబడి పెట్టాలి, చాలా ఖర్చు అవుతుంది, అది దాంట్లో లాభాలు వస్తాయో లేదో తెలియదు, మీకు ఈ జాబ్ అనేది కరెక్ట్గా ఉంది కదా, ఇదే చేయండి అని చెప్పి భార్య చెబుతుందనమాట. కానీ అతనికి ఇష్టం లేదనమాట. భార్యతో ఎన్నోసార్లు అడిగి చూస్తాడు, తనకి ఎలాగైనా సరే నచ్చ చెప్పాలని చూస్తూ ఉంటాడండి. కానీ తనకి ఇష్టం లేదనమాట. ఇప్పుడు బిజినెస్ అంటే ఎలా ఉంటుందో ఏంటో, డబ్బు మనం పెట్టేస్తే ఏమన్నా లాస్ అయిపోతామేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందండి. అలా తను అనుకొని భయపడుతూ ఉన్నట్టుగానే ఒకరోజు ఏమవుతుంది అని అంటే తన హస్బెండ్ వచ్చి అడుగుతాడనమాట, నీ దగ్గర బంగారం ఉంది కదా, ఆ బంగారాన్ని నాకు ఇస్తే కనుక మనం వచ్చేసి ఇలాగా బిజినెస్ చేయడానికి నేను పెట్టుబడి పెట్టడానికి నాకు అవసరం అవుతుంది అని చెప్పేసి చెప్పినప్పుడు తను చాలా షాక్ అయిపోతుందండి. అయ్యో అది ఎలాగండి, బంగారం మనం పెట్టేసేసి ఇలా బిజినెస్ చేయడానికి పెడితే దాంట్లో నమ్మకం లేకుండా నేను అమ్మ వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్పాలి, ఇది కరెక్ట్గా ఉంటుందని నాకు అనిపించడం లేదు అని చెప్పేసి తనకి ఇష్టం లేదండి. అయినా సరే తను ఎలాగైనా సరే తన భార్యను ఒప్పించాలి అని 2-3 సార్లు అడిగి ట్రై చేసి చూస్తాడు. తనకి ఇష్టం లేకపోవడం వల్ల ఒకరోజు ఏమవుతుంది అని అంటే తిని ఇలాగే అంటుందిలే అని చెప్పేసి తను నిద్రపోతూ ఉన్న సమయంలో తను బీరువాలో పెట్టిన ఆ నగలని తనే తీసుకువెళ్ళిపోయి అమ్మేస్తాడండి. అమ్మేసి ఇట్లాగా బిజినెస్ చేయటం కోసం స్టార్ట్ చేస్తాడనమాట. ఆ విషయం అనేది తనకి తెలియనే తెలియదు. తను వచ్చేసి మామూలుగా జాబ్కి వెళ్ళిపోతున్నాడని అనుకుంటుంది, కానీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడన్న విషయం అనేది తనకి తెలియదు. ఇప్పుడు ఒక విషయం అనేది మనం వద్దంటున్నాం అనుకోండి, అది మన కన్న తల్లి అయినా సరే, కట్టుకున్న భార్య అయినా సరే మన మంచి కోసమే చెబుతారు. ఇది వద్దు అని అంటే అది మానేయాలనే కానీ తెలియకుండా చేయాలని మాత్రం అనుకోకూడదండి ఎప్పుడు కూడా. ఎప్పుడైనా సరే ఇలా మనం తెలిసి తెలియకుండా చేయాలనో లేదంటే వాళ్ళని మోసం చేయాలని అనుకుంటే కనుక అది మనకి తిరిగి మనకే వచ్చి ఒక ప్రాబ్లంలో నిలబెడుతుంది. అలాగే ఈ హస్బెండ్ చేసిన పని చాలా రోజుల వరకు తనకి తెలియలేదనమాట. తను చూసిన ఆ బంగారం అనేది తనకి పెద్దగా పట్టించుకోలేదు, బీరువాలో ఉంటుందిలే అని అనుకుంది. ఒక 6 నెలల తర్వాత ఆ బంగారం అనేది తీసుకొని ఇలాగ వాళ్ళ అమ్మగారు అడిగారు ఒక ఫంక్షన్కి వెళ్ళడం కోసం అని చెప్పేసి, అప్పుడు ఓపెన్ చేసి చూస్తుందండి. అంటే బంగారం పెద్దగా మనం రోజు వాడకపోవడం వల్ల అది అలాగే ఉంచేస్తూ ఉంటాం, తను కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత చూస్తే బీరువాలో బంగారం లేదు. ఇంకా తను జాబ్కి వెళ్ళిన అతను ఎప్పుడు కూడా ముందు సాయంత్రం కల్లా ఇంటికి వచ్చేసే అతను ఇప్పుడు రాత్రి అయిపోతుంది, 11 అయిపోతుంది, 12 అయిపోతుంది, టైమింగ్స్ కూడా రావటం లేదు. ఇంకా తనకి సందేహం అనేది వస్తుంది, ఏంటా ఇతను చేసే పనుల్లో మార్పు వచ్చింది అని. అప్పుడు చెప్తాడు, అప్పుడు తెలుసుకుంటుందండి ఈ బంగారాన్ని తనే తీసుకువెళ్ళిపోయాడు అని చెప్పి. తనకి ఒక డౌట్ వస్తుంది. అడిగితే తను ఆహా లేదులే నేను వద్దన్నాను అంటే తను చేయడు. ఒక మంచి అండర్స్టాండింగ్ అండి, ఎలాంటి గొడవలు రాని ఒక మనిషి తనకి తెలియకుండా తను వద్దన్నా కూడా ఈ బంగారాన్ని తీసుకువెళ్ళి ఇలా బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఆ బిజినెస్లో 6 నెలలకే తను పెట్టిన డబ్బులన్నీ కూడా లాస్ అయిపోయి నష్టం వచ్చేసిందండి. తను ఇంత జరిగినా కూడా తన భార్యకి చెప్పలేదన్నమాట. అందువల్ల ఇలా కూడా చేస్తాడా అతను అని చెప్పేసి తనకి అసలు ఊహించుకోలేకపోతుందండి. ఒకరోజు తన దగ్గరికి వెళ్ళి అడుగుతుందండి, ఏమండి నేను బంగారం బీరువాలో పెట్టిన బంగారం కనిపించట్లేదు, ఎందువల్ల ఈ మధ్య మీరు కూడా లేట్గా వస్తున్నారు, ఏమైంది ఏంటి అని అంటే తను ఏం చెప్పడు. కానీ తను తెలుసుకుంటుంది. తెలుసుకొని అడుగుతుందనమాట, బంగారం మీరు ఏమైనా తీసారా, బిజినెస్ కోసం కావాలి అని అన్నారు కదా అని. అప్పుడు చెప్తాడనమాట, అవును తీసాను, ఇట్లాగా బిజినెస్ స్టార్ట్ చేశాను, ఒక 6 నెలలు అయిపోయింది, నేను ఆఫీస్ కూడా మానేశాను, జాబ్ చేయటం లేదు, ఇట్లాగ నష్టం వచ్చేసింది, నాకేం చేయాలో తెలియటం లేదని. అది పెద్ద షాక్ అండి తనకి. అసలు ఏం జరిగినా చిన్న చిన్న విషయం కూడా చెప్పకుండా ఉండని మీరు ఇంత పెద్ద విషయాన్ని ఎందుకు దాచారు నా దగ్గర, వద్దని చెబుతూనే ఉన్నాను కదా, మీకు ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఎందుకు ఇలా చేశారు అని చెప్పేసి తను అన్నప్పుడు అప్పుడు తను అనుకుంటాడండి, అయ్యో మన జాబులో ఉన్నా కూడా ఇలాగా తన బంగారం అన్న నిలబడి ఉండేది, తనకి తెలిసి తన మనస్ఫూర్తిగా మనం చేసి ఇదిగోండి ఇది చెయ్యండి అని చెప్పేసి చెప్తే మనకు ఆ టెన్షన్ అనేది ఉండదండి. ఆ తర్వాత ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అనే విషయాన్ని మనం తర్వాత ఆలోచించుకోవచ్చు. కానీ తనకి తెలియకుండా చేస్తున్నానని ఒక టెన్షన్ ఒక పక్కన, ఇది దేంట్లో లాభాలు వస్తాయో లేదో అని చెప్పేసి ఒక పక్కన టెన్షన్ పడుతూ ఉన్నాడు. ఆ తర్వాత వచ్చేసి ఉన్న జాబ్ కూడా వదిలేసామే అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉన్నాడు. ఇలాగా చాలా టెన్షన్స్లో ఉన్న అసలు ఆ పెట్టుబడి పెట్టిందంతా కూడా వేస్ట్ అయిపోయింది, తన బంగారం కూడా లాస్ అయిపోయింది. ఇంత పెద్ద లాస్ జరుగుతుందని అసలు తను ఊహించలేదు. అది కూడా తన హస్బెండ్ మూలంగా ఇలాంటి ప్రాబ్లం వస్తుందని తను అనుకోలేదండి. ఇది చాలా వరకు కూడా తనకి షాక్ అయిన ఒక విషయం. అంతేనండి, చాలాసార్లు కూడా మనతో పాటు ఉన్న వాళ్ళు, మన హస్బెండ్ కానీ చిన్న చిన్న విషయాల్లో ఒక మిస్అండర్స్టాండింగ్ రావడం వల్ల, ఫ్రెండ్స్ వల్ల కానీ తల్లిదండ్రుల వల్ల కానీ ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ వస్తూ ఉంటుందండి. చాలా వరకు మనం గ్రహించగలుగుతూ ఉండాలి. ఒక్కొక్క విషయాన్ని బట్టి మనం ఇలా అన్నామే, వాళ్ళు ఇలా తర్వాత ఏం చేయబోతున్నారు ఏంటి అనేది కూడా ముందుగా జాగ్రత్త పడితే చాలా మంచిది అని చెప్పేసి బాబా తెలియచేయడం కోసమే ఈ కథను అందిస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.